నన్ను చూసి అమ్మాయి మంచం కింద దాక్కుంటున్నాడు. ఊళ్ళో వాళ్ళందరూ రక్తమాంసాలు మేము పిక్కుతుంటుంటే మా రక్తమాంసాలు వీడు పిక్కుతుంటున్నాడండి. వీడు కట్టుకోవడానికి బట్టలు కూడా లేవండి. నా లంగాలు బట్టిగా లాల్చీలు కుట్టించుకున్నాడు మొండా కొడుకు. వీడి అమ్మ కడుపు కాలాలి. తాతలు నా క్షేత్రాలు తెచ్చాడు, మాకు పెట్టాడటండి. పెళ్ళాం నగలన్నీ మెచ్చి మా దోసుట్లో పోసాడట. వాళ్ళ అత్తగారు ఇచ్చిన ఇంటి మావాడితోడు మా అమ్మాయి పేరును రాశాడ. మేము రాయమన్నామట నీటిని దురదగొలిది రాశాడు. ఇప్పుడు ఏడ్చాడు మొండా కొడుకు, ఏడుతున్నాడు వీడి అమ్మ కడుపు కాలా అనేసి మాకు పెట్టేశాడట. దానికి ఏం మందు పెట్టేశాడో తెలియట్లేదని ఈడేంటి పడి చచ్చిపోతుంది. అది ఒక్కన యాభై పైసా కూడా పెట్టట్లేదు మొండా కొడుకు. ఈవేళ వీడిని బయటికి నెట్టేసి కొత్త వాళ్ళని డబ్బు పెట్టే వాళ్ళని చూసుకోవాలి. నీ బ్రతుకు జట నీదో బ్రతికారు కుక్క. ఎలా ఉన్నారు చూసారా, కొసరేసిన వంకేలాగే దేశాన్ని పనికొచ్చే అనేక మంది మహాత్ములు చచ్చిపోతున్నారని మొండా కొడుకు సావు రావట్లేదు. అసలు ఆడవాళ్ళ సొమ్ము తిన్న వాళ్ళు ఇంతవరకు ఎవరికి ముందు రాలేదు. రాజేశ్వరరావు గారు వీడు కూడా రాడు ముందుకి, నా సొమ్ము అంతా తినేస్తున్నాడు. దానికి ఏం మందు పెట్టేశాడు తెలియట్లేదు. రాసి సచ్చినవాడు ఎక్కడే ఉంటానేమనుకున్నావు. ఎలాగేదండి, నేను ఎలా తప్పుకుంటే చాలా తయారైపోతున్నాడు. బాబు మీరుకైనా కొద్దిగా అక్కడ ఉండండి, మగ్షేప్ దగ్గర ఎవరినైనా పెడతాను కానీ కొద్దిసేపు రామండి నాకు చెప్తాను.
అయ్యో, దేశానికి పనికి వచ్చే ఎందరో మహానుభావుని మధ్యంతరంగా తీసుకుపోతున్నావు, కానీ ఈ ముండని మాత్రం తీసుకుపోవడం లేదు. ఓయి బ్రహ్మదేవుడా, నీ బుద్ధి ఎంత బుగ్గైనదేమయ్యా. దివ్యస్థలం వగు తిరుపతి కొండను, దివ్యస్థలం వగు తిరుపతి కొండను కోతి మూకలు పాదు కొలిపినావు. తటహంసతూలికా తల్పంబునందునను చెడు నల్లులను సృష్టి చేసినావో. ప్రీతి నిండెడు ప్రీతి నింపెడు గులాబీ చెట్టులను బాడి మించెడి మృండ్లు ప్రభువుల మందిర ప్రాంగణమున, ప్రభువుల మందిర ప్రాంగణమున మూర్ఖ నేత్ర హత్తులను కల్పించినావు. సౌఖ్యమున కాకరములైన సానిగిండ్ల, సౌఖ్యమున కాకరములైన సానిగిండ్ల విటుల నెత్తురు పీల్చడి వేశ్యమాతలను మహాపిశాచముల కాపించినావు కదరా. వృధగాను వృధగాను నీ తెలివి కాంతులు. అయ్యలారా, పచ్చని సంసారమును విడిచిపెట్టి కన్న బిడ్డలను మరచి నాకున్నదంతయు ఇక్కడ వెచ్చించినందుకు నాకు జరగవలసిన పరాభవమే జరిగినది. పరమేశ్వర ప్రత్యక్షము కావా, పరమేశ్వర ప్రత్యక్షము కావా. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో శంభో హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ. శివ శంభో భవహరణ, శివ శంభో భవహరణ, హర హర మహాదేవా. శివ శంభో భవహరణ. మా దా నీ స్వా మా.